సో ఇదంతా క్యూబులేటివ్గా ఏమవుతుంది బాంబు వెళ్ళినట్టు వెళ్తుంది సమయం వచ్చినాడు ఆ సమయం కూడా ఎక్కువ దూరం ఉంటుందని నేను అనుకుంటలేను కారణాలు అట్లున్నాయి డెఫినెట్గా మంచిగా ఉన్నాయి మన పార్లమెంట్ ఎలక్షన్లు ఏం పాలతో చూద్దాం ఇవాళ మిత్రుడు నవీన్ రెడ్డి గెలిచిండు ఇంత సప్ప కొడతారు సప్పట్లు నవీన్ రెడ్డి గెలిచిండు మహబూబ్నగర్ జిల్లా నాయకులందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా పట్టు పట్టుబట్టి జట్టు కట్టి బ్రహ్మాండమైన విజయం చేకూర్చిన పార్టీకి ఇంకొక ఎమ్మెల్సీ కూడా పెద్ద హీరోయి గెలుపు గెలవబోతాడు రాకేష్ రెడ్డి ఆ రిజల్ట్ డిక్లేర్ అయిపోయింది అది ఎవరినంటే మీ చెప్తున్నా మేము ఫస్ట్ కౌంటెత్తాడు సార్ లోకమంతా ఒకటే పాట అది గెలుస్తాం ఈయన నడమల పార్లమెంట్లో ఏమవుతుందో చూద్దాం ఎన్నెన్నో రావచ్చు ఓట్ల సాధంగా ఉంటుంది కదా మనకు వచ్చేది ఒకటి మనకు పదకొండు అవుతాయని చెప్పిండు ఇంకోటి ఒకటే అవుతుందని చెప్పిండు ఇంకోటి రెండు నుంచి నాలుగు అవుతాయి అయినాడు ఇది పెద్ద గ్యాంబ్లింగ్ లాగా అయిపోయింది దాని మీద సట్టా బజారు చెత్రులు కట్టుడు బేటీలు కట్టుడు కోట రూపాయలు చేతులు మారడు ఇదో పెద్ద గోల్మాల్ కంపెనీ అయిపోయింది సరే చూద్దాం డెఫినెట్గా మంచి పని స్పందన ఉండే ప్రజలలో బస్సు యాత్రలో మంచి ఫలితాలు రావాలి ఎంతవరకు వస్తామో చూద్దాం ఎట్లా వచ్చినా బాధ లేదు మనకు పదకొండతే పొంగి చేసేది లేదు రెండో మూడో అయితే కుంగిపోయేది లేదు ఎట్లా వచ్చినా పరిస్థితి ఎట్లా ఉన్నా తెలంగాణ రక్షణ కవచం బీఆర్ఎస్ ఈ రాజకీయ ఫలితాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి మహబూబ్ నారా చేసినాం మనం ముఖ్యమంత్రి సొంత జిల్లా ఆయనే ప్రకటించిన మేము రెండు వందల మెటం మెదార్థులకు వెళ్తామని మనం నూరుతోని గెలిచినాం నూట పదకొండ ఫైనల్ నూట పదకొండుతో గెలిచినాం అంటే దీని ఇంత మాత్రాన మనం పొంగిపోయే అవసరం లేదు కాబట్టి ఎప్పుడైనా జయాప జయాలు నిరంతరంగా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి అవి ఆయా పరిస్థితులను బట్టి ఉంటాయి కానీ మన ప్రయాణం మన ప్రస్థానం కొనసాగుతుండాలి మన కర్తవ్యం ఒకటే దయచేసి నేను కోరుతున్నా ఇప్పుడు కట్టే పని చేసి చాలా రోజులు అయితే నిలబడి మాట్లాడడం పర్లేదు పర్లేదు సో నేను కూడా మంచిగా దురస్థ అయిపోయిన ఇప్పుడు ఏం బాధ అవ్వలేదు పోదాం ఇంత దూరమైన పోదాం చాలా అద్భుతమైన కొత్త నూతన ఉద్యమ పంద ఆవిష్కరించాల్సిన అవసరం ఉంది ఇప్పుడు కొత్త ఉద్యమ పందా మనం పట్టాల్సి వస్తుంది ఎందుకంటే ప్రజలను కాపాడుకోవాలి ప్రజల కోసం పనిచేయాలి ప్రజల హక్కుల కోసం పనిచేయాలి వాళ్ళ ఆశలు అడియాశలు కాకుండా మనం కాపలాదారులుగా ఉండాలి ఇంతకు మించిన వేరే కర్తవ్యం మనకు లేదు తెలంగాణ ప్రజల ప్రయోజనాల పరిరక్షణనే బిఆర్ఎస్ ప్రథమ కర్తవ్యం దయచేసి రాజకీయ ఫలితాలు మిగతా వాటితోనే ఆగమాగం కాకుండా వాటి కోసం పిచ్చి పిచ్చి కాకుండా బ్రహ్మాండమైన ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది మనకు భవిష్యత్తు మనకు కాదు తెలంగాణ రాష్ట్రానికి ఉంటుంది తెలంగాణ ప్రజలకు ఉంటుంది వీళ్ళు చేసే తప్పులు మళ్ళీ సరిదిద్దాలి మళ్ళీ మంచిగా చేయాలి అది చేయడం ఎవరి నుంచి కాదు లోతు తెలిసిన మనమే కాబట్టి మన మీదనే ఆ కర్తమేమో బాధ్యత ఉంటుంది కాబట్టి ఈ దశాబ్ది మనకు ఒక స్ఫూర్తి కావాలి ఈ దశాబ్ది వేళ అందరికీ అన్నం పెడుతుండ్రు కదా పెడుతుండ్రా ఏర్పాటు చేసిం కదా రామారావు చెప్తున్న భోజనాలు ఉన్నాయట దానికి ఇబ్బంది ఏం లేదు సో ఇంకా పది నిమిషాలు ఎక్కువ మాట నడుస్తుందని మాట్లాడుతున్నా నేను ఈ భోజనం గ్యారెంటీ ఉంది వాడు బాధ లేదు కానీ మీ అందరితో కూడా నా ప్రార్థన ఒకటే ఉద్యమ ప్రస్థానం ఉద్యమ ప్రారంభమైనడున్న రోజులు కావాలని మీకు నేను గుర్తు చేసిన గంత కఠినమైన సమయంలో అటువంటి పరిస్థితులలో ఉద్యమాన్ని ప్రారంభించి గొప్ప విజయం సాధించి రాష్ట్రాన్ని సాధించి పెట్టిన సంస్థ మన సంస్థ ఈ రాజకీయ జయాపజయాలు మనకు లెక్క కాదు మనం కూడా రెండు టర్ములు గెలిచినాం ఎంపీలు గెలిచినాం అన్ని చేసినాం మళ్ళా వస్తది గెలిపి ఆడిపోదు కాదు మీ అందరితో నేను ప్రార్థించేది ఒకటే దయచేసి ఎట్టి పరిస్థితులలో ముక్కవోని దీక్షతోని తెలంగాణ ప్రయోజనాలే ముఖ్యమైనటువంటి కేంద్ర బిందువుగా మనం పనిచేయాలి పురోగమించాలి అదే మన కర్తవ్యం ఆ ఆశలు తెలంగాణ ప్రజలు కూడా మన మీద ఉన్నాయి నిన్న నేను మిమ్మల్ని అందరినీ యాత్ర బయలుదేరి దిసి ఏది క్యాండిల్ గాలి నేను వాపసు వస్తున్నా ఇంటికి వాపసు వస్తుంటే ప్రతి కార్ల కలిగి డబల్ డబల్ థంప్స్ పెట్టి చెప్తున్నారు ఒక ఆటో డ్రైవర్ అయితే ఉరికి వచ్చి నా దగ్గరకు వచ్చి నా కారు కొట్టి సార్ మళ్ళీ మనమే గెలుస్తున్నాం నువ్వేం భయపడక అందరం ఉన్నాం ఆటో డ్రైవర్ నేనే ఆశ్చర్యపడతా ఉన్నా ఆవేశం గురికొచ్చి చెప్తా ఉన్నాడు సో కాబట్టి సమీప భవిష్యత్తులో మళ్ళా పాలన మన భుజాల మీద పడుతుంది అలా డౌట్ కూడా అవసరం లేదు వీళ్ళతో ఏమీ కాదు మన్ను కూడా కాదు చెప్తున్నా చిల్లర రాజకీయాలు తప్ప గొప్ప వ్యూహకర్తలు కూడా కాదు గెలిచినమని వాళ్ళది వాళ్ళే చేయికి చూసుకుని గెలిచిన నిజంగానే అంత అపనమ్మక స్థితిలో అనుకోకుండా గెలిచిన గెలుపును ఎట్లా మలుచుకోవానో వాళ్ళకి తెలుస్తలేదు పాపం చిన్న మాట కదా ఏ కొద్దిగా తెలివి ఉన్నా కూడా పోయిన గవర్నమెంట్ కరెంట్ మంచిగా ఇచ్చింది కదా ఇండియా అంత తెలుసు కదా దాచిపెట్టే లెక్క కాదు కదా ముఖ్యమంత్రి కొద్దిగా బుద్ధి ఉంటే మంత్రివర్గానికి బుద్ధి ఉంటే కరెంటులో పిలిచి మొన్న దాకా ఎట్లా నడిచిందో అట్ నడిపి అయిపోతుండే అంతే కదా ఎందు అధికం శాతాలు పోయి కొండంగ శాతాలు చేస్తామని మీరు వీకేసి వాళ్ళని చేసేసి మా తరహా చూపిస్తామంటే వాళ్ళ తరహా ఇప్పుడు వాళ్ళ లాగ్ లాగు వాళ్ళు కొట్టే పడికొత్తాను అంతే కదా ఊకుంట్రా ప్రజలు నిన్న రాత్రి ఎందుకు పోయినరు బాచపల్లిలో ఇంకో చోట చందానగర్లో వస్తారు కదా ప్రజలు ఆవేశం ఆగు ఆవితరా ఎవడు ఆపుతాడు మన వాతన ఆగదు మన కంట్రోల్లో కూడా ఉండదు కోపం వస్తే కాబట్టి ఆ ఆ పిచ్చి పనులు ప్రజా వ్యతిరేక చర్యలు వాళ్ళు ఎంత చేస్తే అంత వెకిలితనం మకిలితనం వాళ్ళకే అంటుకుంటుంది మీరేం భయపడే అవసరం లేదు బాధలపడే అవసరం లేదు వీళ్ళతో అంతగానో గొప్ప కార్యక్రమాలు అయితే నేను కూడా అనుకుంటలేదు ఆరు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి ఒక్కటన్నా పాలసీ ఇగ ఇది మా వ్యవసాయ పాలసీ ఇగో ఇది మా ఇండస్ట్రియల్ పాలసీ ఇక ఇది మా ఐటీ పాలసీ ఇది మా పలానా పాలసీ ఏదన్నా కూడా నేర్పాలే కదా ఒక్కటన్నా ఏ ఒక్క పాలసీ అయినా ప్రకటించింది ప్రభుత్వం అంత వాటి కాయగూరకుడు ముచ్చట్లు సాయి సంసారి లచ్చి దొంగ గిదా ఒక బాధ్యత గల ప్రభుత్వం వస్తే ఏం మాట్లాడాలి నాకు బాగా గుర్తున్నది మొట్టమొదటి కేబినెట్ లోనే నలభై రెండు నిర్ణయాలు ఇచ్చిన మనం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడినాడు ఫస్ట్ కేబినెట్లో నలభై రెండు నిర్ణయాలు ఇచ్చింది ఒక వ్యవసాయ పాలసీ తీసుకున్నామంటే పోచారం గారు అప్పుడు వ్యవసాయ మంత్రిగా ఉండేది ఆయనకి నేను లక్ష్మీపుత్రుడు అని పేరు కూడా పెట్టినా నీ పీరియల్ నేను బ్రహ్మాండంగా వ్యవసాయం అని చెప్పి అవి అట్లా తీసుకొని పోయినాం గొప్ప రిజల్ట్ సాధించినాం పంజాబ్ను తలదన్నంత ధాన్యం పండించిన అట్లా పట్టుబట్టి ఒక ఫలితం సాధించాలి ఒక అద్భుతమైన ప్రజా విజయం కావాలి ప్రభుత్వ విజయం ప్రభు ప్రజా విజయం కావాలి అట్లా ఉండాలి కానీ ఏం లేదు వాటికనే డబ్బాలు రాలే చూపినట్టు వాటి లొల్లి తప్ప ఇది లోవన లోగో అనేది ప్రజల గుండె మీద ఉంటుంది కదా ఆ రోజు మనం రూపకల్పన చేసినాం ఏం చేసినా నేను ఇంతకుముందు చెప్పినాం కదా ఈశ్వర్ గారు ఏం చేసినా పదుల సంఖ్యలో వందల సంఖ్యలో దానికి సంబంధించిన నిపుణులతో మాట్లాడి చేసినాం మనం ఒక పాట రాస్తేనే పది మందిని కూర్చున్నాం దళిత బంధు పాటలు రాస్తే బాలశ్రని రప్పించి ఓ ఇరవై మంది కళాకారులను రప్పించి నా పొలంకాడ కూసుని ఫామ్లా ఒక వారం తిప్పలవాడి రాసినాం ఒక సమిష్టి వివంతం చేసిన తప్ప పొగరుతోని గర్వంతో ఒంటరిగా మనం చేయలే ఏ చిన్న పని చేసినప్పుడు అంత బాగా చేసినాం అట్లా అనేక విషయాలు సోదరుడు సాయి చెంది ఉండే కళాకారు చనిపోయిండు దళిత బంధు టైంలో కూడా అతనికే చెప్పి బాల్సంగి చెప్పి అందరిని పిలిస్తే చాలా కష్టపడి చేసినాం ఒక పాట రాయానన్నా ఒక మాట మాట్లాడనన్నా ఒక భావాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలన్నా కళాకారులు కావచ్చు మేధావులు కావచ్చు ఆ రంగ నిపుణులు కావచ్చు వాళ్ళతో చర్చలు చేసి చేసినాం మనం ఆఫీస్ జాడిగా ఇష్టం వచ్చినట్టు చేయలే అందువల్లనే మంచి ఫలితాలు వచ్చినాయి కాంక్రీట్గా వచ్చినాయి అన్ని వర్గాలు ప్రజలకు ఆనందం ఉండే ఇప్పుడు ఆ ఆనందాన్ని ప్రజలు కోల్పోయింది కోల్పోయామనే సంగతి ప్రజలకు తెలిసిపోయింది మన డబ్బా కుట్టుడు కాదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉజ్వలమైన భవిష్యత్తు మనకే ఉంటుంది బీఆర్ఎస్కే ఉంటుంది అట్లా మనం ఇంట్లో పడుకోవద్దు నూతన ఉద్యమ పందాన్ని ఆవిష్కరించి ప్రస్తుత పరిస్థితులలో ఏది సమంజసమో ఏ కార్యాచరణ అనువైనదో దాన్ని ఆవిష్కరణ చేసి ముందుకు తీసుకుపోయే కార్యాచరణ త్వరలోపలిని తీసుకుందాం దాన్ని నిర్ణయించుకుందాం ఎన్నికలు ఉండడం వల్ల మన యొక్క వార్షికోత్సవాన్ని కూడా జరుపుకోలేదు బీఆర్ఎస్ వార్షికోత్సవాన్ని ఏప్రిల్ ఇరవై ఏడు కరెక్ట్గా ఎలక్షన్ మధ్యలో ఉండే అది కూడా జరిపే బాధ్యత మనమే ఉంది అందరిని పిలుచుకొని ఒక రెండు రోజుల పాటు ఘనంగా మనం వార్షికోత్సవం కూడా జరుపుకుందాం బీఆర్ఎస్ వార్ వార్షికోత్సవం మిగతా కార్యక్రమాలకు అన్నిటికీ అందరం కలిసి సమిష్టి నిర్ణయం తీసుకొని రూపకల్పన చేసుకుందాం ముందు కొనసాగుదాం ఒకటే మాట నేను మీకు చెప్తా ఉన్నా దేవుడిచ్చినటువంటి ఆయుష్ నాకు ఎంతవరకు ఉంటే అంతవరకు వందకు వంద శాతం చివరి శ్వాస వరకు కూడా తెలంగాణ కోసం అప్ప ఎట్టి పరిస్థితుల్లో విశ్రమించే ప్రశ్న లేదు విరమణ చేసే ప్రశ్న లేదు తెలంగాణ ప్రజలకు కూడా ఈ వేదిక నుంచి నేను హామీ ఇస్తా ఉన్నా ఈ పార్టీ పుట్టిందే మీకోసం ఈ పార్టీ ఉన్నదే మీకోసం తప్పకుండా మీకోసం అడుగు అడుగున పోరాటం చేస్తుంది ఎటువంటి త్యాగాలకైనా సిద్ధపడతది తప్ప వేరే ఇంకో ఆలోచన లేదని చెప్పి మనవి చేస్తూ మరొక్కసారి యావన్ మంది తెలంగాణ ప్రజానీకానికి మన గులాబీ సైనికులకు ఉద్యమ సహచరులకు అందరికీ అమరులైనటువంటి విద్యార్థులకు మిత్రులకు ప్రాణత్యాగం చేసిన పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ ఉద్యమాభి వందనాలు ఈ దశాబ్ది ఉత్సవ వేడుకల సందర్భంగా వందనాలు తెలియజేస్తూ నేను విరమిస్తా ఉన్నా జై తెలంగాణ జై తెలంగాణ